ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను. యేసురాజని నా ప్రియుడని ప్రియ స్నేహితుడు క్రీస్తని. ఒక దివ్యమైన సంగతితో నా హృదయము పొంగెను.
Praise the Lord. అందరికీ ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారండి? మరొకసారి వీడియో రూపంలో ఇటు రీతిగా మిమ్మల్ని కలుసుకోవడము నాకు చాలా సంతోషంగా ఉంది. కొద్ది నిమిషాలు చిన్న ప్రార్థన చేసుకుని రోజున దేవుని మాటలు మనము ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీ మహోన్నతమైన నామాన్ని బట్టి స్తోత్రాలు ప్రభువా. కొద్ది నిమిషాలు ఇదిగో ఈ వీడియో రూపంలో మా బిడ్డలతో మేము మాట్లాడుచుండగా ప్రభువా, మీ బిడ్డలతో మీరే స్వయంగా మాట్లాడండి. వారికి ఏ అవసరమో ఆ అవసరాన్ని తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. నీ వాక్యం ద్వారా ప్రభువా వారిని ధైర్యపరచండి, నీ మేలుతో నింపండి. ఎవరెవరైతే వ్యాధి బాధలతో ఉన్నారో ప్రతి వారిని స్వస్థపరచండి. రకరకాల సమస్యలతో ఉన్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారి సమస్యలు పరిష్కారం దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరూ బాగున్నారు కదండి? కొద్ది నిమిషాలు ఈరోజున దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. నిర్గమకాండము 15వ అధ్యాయము 11వ వచనంలో ఉన్న మాటను మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోవా, వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనల బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు? ఇక్కడ మోషే అనే భక్తుడు అడుగుతున్న ప్రశ్న, యెహోవా నీ వంటి వాడెవరు? నిజమే కదా, మన దేవుని వంటి దేవుడు ఈ లోకంలో ఎవరు కూడా లేరు. వేలుపులలో నీ వంటి వాడు ఎవరు అని అడుగుతున్నారు. లోకంలో చాలా మంది దేవుళ్ళు ఉన్నారు, దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. కానీ వారికి మన దేవునికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గురించి మనం ఆలోచిస్తే మన దేవునిలో ఉన్న క్వాలిటీ ఏంటంటే పరిశుద్ధత. మన దేవుడు పరిశుద్ధుడు. నాలో పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని ప్రశ్నించినటువంటి ఏకైక దేవుడు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే.
ఒక మానవుడిగా, సాధారణ మానవుడిగా నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడిగాను అనుకోండి, నాలో పాపం ఉందని మీరు రుజువు చేయగలరా అని నేను అడిగితే నాలో చాలా తప్పులు పట్టుకోవచ్చు. ఒక మానవుడిగా ఒక వారం రోజులు నాతో ఉన్నారంటే ఎన్నో కొన్ని తప్పులు నాలో మీరు గ్రహించవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి స్వభావము, యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నటువంటి ఆ వ్యక్తిత్వములో కానీ, ఆయన యొక్క నడకలో కానీ, ఆయన పడకలో కానీ, ఆయన మాట తీరులో కానీ ఎప్పుడు కూడా అపవిత్రత అనేది లేదు. కనుక ఇక్కడ అంటున్నాడు, ఇశ్రాయేలు దేవునిలో ఉన్నది ఏంటంటే పరిశుద్ధత, పరిశుద్ధత ఆయనలో ఉంది. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే దేవునిలో దేవుడుగా కొలవబడుతున్న ఎవరికి కూడా పరిశుద్ధత ఏమీ లేదు. ఇక్కడ మోషే సకల విద్యలలోనూ ప్రావీణుడైనటువంటి మోషే గ్రహించింది ఏంటంటే యెహోవా దేవుడు మాత్రమే పరిశుద్ధుడు అని గ్రహించుకున్నాడు. ఒకసారి పరమగీతాల గ్రంథం 5వ అధ్యాయము 9 నుంచి 16 వచనాలు మనం చదివితే షోలమితిని అక్కడ ఉన్నటువంటి వారి స్నేహితులు అడుగుతున్నారు, ఏంటమ్మా వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటి? వేరొకని ప్రియుల కంటే మా ప్రియులు గొప్పవారు కాదా? మాకున్నారు ప్రియులు, మేము ప్రేమించిన వారు ఉన్నారు, కానీ నువ్వు ప్రేమించిన అబ్బాయిలో ఉన్న సంగతి విశేషం ఏంటి అని అడిగినప్పుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో అతికాంక్షణీయుడు అని చెప్పి తన ప్రియుని గురించినటువంటి పాట, ఆ ప్రియుని గురించినటువంటి వర్ణన అక్కడ షోలమితి ఇచ్చినట్లుగా మనం చూడగలం. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మనం కూడా సాధారణంగా మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రత్యేకత ఏంటి, అందరికంటే దేవునిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అని మనం ఆలోచిస్తే మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు గొప్పవాడు. కనుక మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 9వ వచనాన్ని కూడా ఒకసారి చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము ఇక్కడ అంటున్నాడు, మరియు స్త్రీలు అనుకవియు స్వస్థ బుద్ధి గలవారైండి తగు మాత్రపు వస్త్రముల చేత గాని తగు మాత్రపు వస్త్రముల చేతనే గాని జడతో నేను బంగారముతో నేను ముత్యములతో నేను మిగిల వెలగల వస్త్రములతో నేను అలంకరించుకొనక దైవభక్తి గలవారు అని చెప్పుకుని స్త్రీలకు తగినట్లుగా సత్క్రియల చేత తమను తాము అలంకరించుకొనవలెను. ఇక్కడ సంఘము స్త్రీ సంఘానికి పోలికగా ఉంది. సత్క్రియల చేత అంటే క్రీస్తు మనస్సు చేత సంఘము అలంకరించబడాలి, క్రీస్తు చేత అలంకరించబడాలి. కాబట్టి మనము దేవుని యొక్క పెండ్లి కుమార్తెలాగా. షోలమితి అంటుంది, ఏంటి నీ ప్రియుని ప్రత్యేకత ఏంటి అని అడిగినప్పుడు, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, అతికాంక్షణీయుడు, 10,000 మందిలో ఆయన గుర్తింపదగిన వాడు. అందరిలాంటి వాడు కాదు నా ప్రియుడు, అందరిలాంటి వాడు కాడు, నా ప్రియుడు చాలా గొప్పవాడని అక్కడ చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ చూసినట్లయితే మనం చూస్తే దేవుడు చెప్తున్నాడు, ఇదిగో వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం.
మన దేవుడు ఎలాంటి వాడు, మన దేవునిలో ఉన్న ప్రత్యేకత ఏంటి అని ఈ రోజున నువ్వు గ్రహించగలుగుతున్నావా? యేసుక్రీస్తు కంటే గొప్పవాడు ఎవరైనా ఉన్నారా అని ఆలోచిస్తే ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఒక క్రైస్తవునిగా ఎవరైనా అన్యుడు చూస్తున్నారేమో, ఒకవేళ యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనాన్ని ఒకసారి మీరు గ్రహించండి. అసలు యేసుక్రీస్తు గురించి ఆలోచించి చూడండి ఒకసారి. ఏంటి ఆయన ప్రత్యేకత ఏంటి? కొన్ని కోట్ల మంది ఎందుకు ఆయనకు మొక్కుతున్నారు? కొన్ని కోట్ల మంది ఎందుకు ఆయనను ఆరాధన చేస్తున్నారు? అసలు యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం ఏంటి అని ఎప్పుడైనా తెలుసుకునే ప్రయత్నం చేశారా? తెలుసుకోండి. వెళ్ళి అడగండి, మీ దగ్గరలో ఉన్న దైవజనుల్ని వెళ్ళి కనుక్కోండి. ఏంటి సార్ అస్మాను యేసు ప్రభు గొప్పవాడు, యేసు ప్రభు గొప్పవాడు అంటున్నారు, అసలు మీ దేవుళ్ళో ఉన్న గొప్పతనం ఏంటి, మా దేవుళ్ళో లేని గొప్పతనం ఏంటి అని ఒకసారి మీరు అడిగితే అక్కడ మీకు సమాధానం దొరుకుతుంది. కాబట్టి యేసుక్రీస్తు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో అతికాంక్షణీయుడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మనం కలిగి ఉన్నటువంటి దేవుడు చాలా గొప్పవాడు, నీతో సమానమైన వారెవరు లేరు అంటున్నాడు మోషే. వేల్పులలో నీ వంటి వాడెవరు అని అడుగుతున్నాడు. ఆయనతో ఎవరు కూడా సమానుడు కాడు. షూలమితి అంటుంది, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు. యేసుక్రీస్తు ప్రభు వారు అంటున్నాడు, నాలో మీరెవ్వడు కూడా తప్పు పట్టుకోలేరు అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు. అదేవిధంగా పిలాతు సాక్ష్యం చెప్తున్నాడు, ఇదిగో ఈయనలో నాకు ఏ తప్పుగా అనిపించట్లేదు. పిలాతు ఇంటి వారే యేసుక్రీస్తు ప్రభు వారికి ఫ్యాన్స్ అయిపోయారు, అభిమానులు అయిపోయారు. ఎందుకంటే ఆయనలో ఏ తప్పు కూడా లేదు. కనుక ఈ రోజున మనము ఎటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నావు? నీవు ఎటువంటి దేవుణ్ణి కలిగి ఉన్నావు? వేలుపులలో గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తు నువ్వు కలిగి ఉన్నావా? లేకపోతే నిన్ను చెప్పవలసిన అవసరం లేదు. కానీ యేసుక్రీస్తు గొప్పతనాన్ని నేను చెప్తున్నాను. ఇతరులను దూషించాలని కాదు, ఇతరులను కించపరచాలనేది కాదు, కానీ నువ్వు నమ్ముకుంటున్న దేవుని యొక్క విలువ నీకు తెలుస్తుందా? ఈ రోజున చాలామంది కట్టుకున్న భర్త విలువ తెలియడం లేదు, అందుకే సమాజం ఈ విధంగా తయారైపోయింది. ఈరోజు చాలామంది పిల్లల విలువ తెలియడం లేదు, చాలామందికి ఉద్యోగాల విలువ తెలియడం లేదు, చాలామందికి కొన్ని వస్తువుల యొక్క విలువ తెలియడం లేదు. మరి ఈ రోజున మన దేవుని యొక్క విలువ నీకు తెలుస్తుందా? మనం కలిగి ఉన్న దేవుడు ఎలాంటి వాడు తెలుసా? చాలా మంది వస్తువులు కొంటారు, విలువైన వస్తువులు కొంటారు ఇంట్లో, అవి ఎక్కడో మూలన పాడేస్తారు, దాన్ని ఉపయోగించరు. మరి యేసుక్రీస్తు ప్రభు వారు ఎంత విలువైన వాడు? ఆయన విలువను నువ్వు గ్రహించుకోగలుగుతున్నావా? నీ ప్రియుని గొప్పతనం నీకు తెలుస్తుందా? ఈ లోక సంబంధమైన ప్రేమికులను అడిగితే వాళ్ళు చెప్తారు కదా, ఏం చూసి ప్రేమించావమ్మా, ఏం చూసి ప్రేమించావంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్తారు.
ఆడి రంగు బాగుందనో, ఆడి గడ్డం బాగుందనో, చెవు బాగుందనో, ముక్కు బాగుందనో ఏదో ఒకటి చెప్తారు. కానీ మంచి లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరిని ఈ లోకంలో ప్రతి ఒక్కరు ప్రేమిస్తారు. కానీ క్రీస్తు ప్రేమ అలాంటిది కాదు. ఆయన అంటున్నాడు, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసుక్రీస్తు మనల్ని ప్రేమించాడు. ఆ ప్రేమ చాలా గొప్పది. కాబట్టి ఈ రోజున నీ ప్రియుడు ఎటువంటి వాడు? వేలుపులలో నీ వంటి వాడు ఎవరు? వేలుపులలో నీవే గొప్పవాడవు. దేవుళ్ళు అనబడిన వారిలో నీ వంటి వాడు ఎవరు కూడా లేరు. ఏ మనుషుని యొక్క రక్తము మనుషుల పాపము తీసివేయలేనప్పుడు యేసుక్రీస్తు రక్తం మాత్రమే మన పాపాన్ని తీసివేసింది. ఎవరైనా దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటారండి? ఏ దేవుణ్ణైనా మన పాపములు పోవాలని, మనకు మోక్షం రావాలని. కాబట్టి యేసుక్రీస్తు రక్తమే పాప క్షమాపణ. యేసుక్రీస్తు రక్తము ద్వారానే మనకు పాప విమోచన ఉందని మీరు గ్రహించాలి. మొదటి పాయింట్. రెండవది, నీ పాపం పోవాలి, పరలోక రాజ్యానికి మోక్షానికి నువ్వు చేరాలంటే యేసుక్రీస్తు చెప్తున్నాడు, ఇదిగో నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను. కాబట్టి మాటలు విన్న నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు దగ్గరికి ఒక్కసారి వచ్చి నీ పాపాలు ఒప్పుకుని ఆయనను నీ రక్షకునిగా అంగీకరించి చూడు. నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. ఆయన నీకు నిత్య జీవం ఇస్తాడు. May God bless you. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు. వేలుపులలో నీ వంటి వాడు ఎవరు కూడా లేరు ప్రభువా. నీవే గొప్ప దేవుడు అయి ఉన్నావు. ఇదిగో మనుషుల పాపాలను క్షమించే అధికారము నీవు కలిగిన దేవుడువు. మనుషుల పాపాలన్నింటినీ కూడా రక్తము ద్వారా కడిగి వేసినటువంటి గొప్ప దేవుడు. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ మేలుతో నింపండి. వారికి కావాల్సిన ప్రతి అవసరతను తీర్చండి. నీ యొక్క కృపలో వారిని భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఒక్కరైనా ఈ వీడియో ద్వారా మారు మనసు పొంది నిజమైన రక్షకుడు అయినటువంటి క్రీస్తువు నీవని గ్రహించుకోవడానికి తగిన కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ వీడియో చూస్తూ ఎవరైతే వ్యాధి బాధల గుండా, అప్పుల గుండా వెళ్తూ ప్రార్థన చేస్తున్నారో ప్రతి వారి సమస్యను కూడా ఇదిగో తండ్రి మీరు పరిష్కరించమని ప్రార్థన చేస్తున్నాను. నీ మేలుతో నింపండి. నీ ఆశీర్వాదాలు బిడ్డలందరికీ దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లాడండి. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ మాకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలు, మీ భారాలు ఏమైనా ఉన్నట్లయితే మాకు తెలియచేస్తే ఖచ్చితంగా మీ నిమిత్తము మేము ప్రార్థన చేస్తాము. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. May God bless you. Thank you.